నమస్తే అన్నలు, మళ్ళీ నెంబర్ వన్ క్వాలిటీతో వచ్చేసానండి. మొక్క తోటకాయ చూసుకోండి ఎలా ఉందో, సూపర్ అంటే సూపర్గా ఉందండి. కాయలు కూడా చూసారండి ఎంత నీట్గా ఉన్నాయో, ఎక్కడ మొంగ లేదండి. ఇది బండి రేపు కోస్తున్నానండి, ఫుల్ వీడియో పెడతానండి. కంపల్సరీగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్క ఉన్న బెల్ గంట క్లిక్ చేసుకోండి. ఎందుకంటే అండి నేను ఏ వీడియో చేసినా కానీ కంపల్సరీగా మీకు నోటిఫికేషన్ వచ్చిందండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నోటిఫికేషన్ రాదండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. కాయ చూసారండి, చాలా అంటే చాలా బాగుంది. అసలు మొంగ అనేది ఎక్కడ కొంచెం కూడా కనపట్టలేదండి. నేను లోడింగ్ చేసేది ఎక్కడ లోడింగ్ చేసేది కూడా చెప్తానండి మీకు. మీకు ఎవరికైనా కాయలు కావాలి అనుకుంటే కనుక పైన నెంబర్కి కాల్ చేయండి ప్లీజ్. మనం ఎక్కడికైనా సరే డెలివరీ చేస్తామండి. కానీ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనం లోకల్ బళ్ళే పెడతామండి ఎక్కడికైనా సరే. మనం మీరైతే బళ్ళు పెట్టుకునేట్టుగా అయితే మన దగ్గర కాయ దొరకదండి, ఆ విషయం కూడా చెప్తున్నాను. కాయ అయితే మన దగ్గర ఉందండి, ఎక్కడికైనా సరే డెలివరీ చేస్తామండి. సూపర్ మాల్ అండి. రేపు నేను ఫుల్ వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఫుల్ వీడియోలు కూడా చూడండి. మన దగ్గర ఇంకా చాలా చాలా మంచి కాయ ఉందండి. మన దగ్గర అన్ సీజన్లో వేసుకున్న వాళ్ళు కంపల్సరీ సీజన్లో నేను కంపల్సరీ కాయస్తానండి. ఆ మాట ప్రకారమే నేను అన్ సీజన్లో వేసుకున్న వాళ్ళకి కాయస్తున్నానండి. మీరు ఇప్పుడు నుంచి వేసుకున్నాక అన్ సీజన్లో వేసుకుంటే మళ్ళీ మీకు నేను సీజన్ కూడా కాయ అందిస్తానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.